హాయ్ ఫ్రెండ్స్, దసరా నవరాత్రులు ప్రారంభమయ్యావి. ఈరోజు మూడవ రోజు. ఇంకా ఇదైతే మొదటి రోజు వీడియో అండి. అమ్మవారు మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా మనకు దర్శనమిస్తారు. మాకు తెలిసిన వాళ్ళు ఒకరు పలదానికి పిలిచారు. ఈ పలదానికి వెళ్ళడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా అమ్మవారిని చూడడమే కాకుండా మా సీనియర్స్ వాళ్ళందరూ, వారి సార్స్ అందరూ రిటైర్మెంట్ అయిపోయారు. ఈ అంద ఈ అమ్మల్ని చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు అమ్మలతో సమానము. ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు మంచి మంచి సజెషన్ ఇచ్చేవారు. అందుకే వీళ్ళంటే నాకు చాలా ఇష్టమండి. ఒక బంధం కలిసినప్పుడు ఎంత దూరమైనా వస్తాం కదా. చూస్తున్నారా, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూడటము. మా సీనియర్స్ అండి వీళ్ళందరూ కూడా. అందరం ఒక్క దగ్గర కలుసుకున్నాం ఈ విధంగా అమ్మవారి దయ వల్ల. ఇంకా పార్వతి గారు అంటారు, ఆవిడ పాప విజయమ్మ తల్లి ఈ పూజ అయితే పెట్టుకుందండి. ప్రతి సంవత్సరం ఆవిడ ఇలానే చేస్తుందంట ఆ పాప. ప్రతిరోజు నవరాత్రి అన్నాలు రోజుకొక ముత్తైదు తొమ్మిది ముత్తైదుని పిలుచుకొని ఇలా పూజ అయితే చేస్తారట. ఇంకా మొదటి రోజు అయితే పూజ చాలా బాగా అయిందండి బాల త్రిపుర సుందరికి. ఇంకా మం లలితా సహస్రనామాలు చదివారు పాప. చక్కగా మంచి మంచి కథలు వినిపించారు, మంచి అమ్మవారి పాటలు కూడా వినిపించారు. చాలా బాగా పూజ అయితే చేశారండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి ఐదు ఒత్తులతో పద్దెనిమిది ఒత్తులతో ఇంకా హారతి అయితే ఇచ్చారు. చూస్తున్నారండి, పూజ అయితే చాలా చాలా బాగా చేశారండి. అలంకరణ కూడా అమ్మవారికి చాలా బాగా చేశారు. ఇంకా ప్రతిరోజు కూడా అమ్మవారు ఎలా ఉంటారో అలా అలంకరణ రోజుకు అలంకరణ చేసి తొమ్మిది ముత్తైదులు పిలిచి ఇలా పూజ చేస్తారంట. చూస్తున్నారండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత వచ్చిన ముత్తైదువులకి అమ్మవార్లతోనే భావించి వాళ్ళకి కూడా ఇలా పసుపు కుంకాలు ఇచ్చి చాలా బాగా చేశారండి. చూస్తూనే ఉండండి. ఇంకా అలా గంట కొడుతున్నారు కదా, ఇంకా ఆవిడ పేరు పార్వతి గారు, వాళ్ళ పాపే ఈ పూజ చేస్తున్నారండి విజయమ్మ తల్లి. ఇంకా ఇగోటండి, ఇంకా వాళ్ళ ఆయన గారు అయితే నీళ్ళు పోస్తే ఆ పాప అయితే కాలు కడుగుతుంది అందరికీ. ఇంకా అందరికీ ఇలానే భర్త భార్యలిద్దరు కూడా శుభ్రంగా కాలు గట్ట శుభ్రం చేసి పసుపు రాశారు కాలుకి. విజయమ్మ తల్లి అయితే అందరి కాలుకి పసుపు గట్ట శుభ్రంగా రాసి ఇంకా పారాయణ అయితే పెట్టిందండి అందరికీ. వచ్చిన వాళ్ళు అమ్మవారితో సమానం అని చెప్పింది. అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత మాకు కూడా పసుపు పారాని రాసి ముఖానికి బొట్టు పెట్టి గంధములు పెట్టి చక్కగా అమ్మవార్లు ఎలా ఉంటే మాకు కూడా అలాగనే పూజ చేసింది. అలా చేస్తేనే ఈ పూజకి ఇదంట. చూస్తున్నారండి. ఇగోటి అందరి కాళ్ళకి ఇంకా పారాయణ పెడుతుంది చూస్తున్నారండి. ఇగో నా కాలుకి కూడా పారాయణ పెడుతుంది పాప.
ఇంకా పారాణి అన్నీ కాలుకి ఇచ్చి పెట్టేసిన తర్వాత చేతులకు గాజులు అయితే వేసిందండి. ఇంకా గాజులు గట్టా అయిన తర్వాత తన శక్తి కొలిది పలదానం అయితే అందరికీ ముత్తైదులు అందరికీ ఇచ్చారు. ఈ పలదానం అందుకోవడం నా అదృష్టం అండి. నేనైతే చాలా సంతోషపడుతున్నాను. ఇంకా ఆ విజయ తల్లి ఏమని ఆ అమ్మవారిని పూజ చేసింది అవన్నీ చక్కగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా అందరికీ పలదానం ఇచ్చి మాకు అందరికి కూడా హారతి అయితే ఇచ్చిందండి. ఇంకా ఇంకా మేమైతే అందరికీ వాళ్ళ కుటుంబం మొత్తంకి చక్కగా దీవించాము. ఆ తల్లి ఆనంద ఆరోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గా భవానీకి జై.